హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి VENKATESH గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి VENKATESH గారు అయితే పంపించారు ఈ వీడియోని. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటంకి చెందినటువంటి పుంజుకి అలాగే పెట్టలకి, భీమవరం జాతి రిచ్ వాటం పుంజుకి పెట్టలకి సంబంధించినటువంటి గుడ్లు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ మొత్తం కూడా 40 గుడ్లు, ఇవి 40 ఎగ్స్ అండి. ఈ భీమవరం జాతి పుంజు పెట్టలకు సంబంధించినటువంటి 40 ఎగ్స్ని సేల్కి పెట్టారు. ఇక ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పాల అబ్రాస్ అని చెప్తున్నారు. ఇది రిచ్ వాటం పుంజు అండి, మంచి టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం పుంజు. ఇక పెట్టల యొక్క రంగులు వచ్చేసరికి అబ్రాసు, సీతువ, రసంగి, డేగా అని చెప్తున్నారండి. ఇవన్నీ కూడా మంచి రంగులు చెప్తున్నారు. అబ్రాసు, సీతువ, రసంగి, డేగా ఈ పెట్టల యొక్క రంగులు చెప్తున్నారండి. ఈ సంబంధించినటువంటి పెట్టలకి అలాగే పుంజుకి సంబంధించిన గుడ్లు అమ్మకానికి పెట్టారు. ఈ మొత్తం కూడా 40 గుడ్లు అండి. వీటి యొక్క ధర వచ్చేసి, అంటే ఈ ఒక్కొక్క గుడ్డు యొక్క ధర వచ్చేసి 160 రూపాయలు చెప్తున్నారు. 160 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. ఈ గుడ్ల యొక్క ధర అండి ఇది 160 రూపాయలు. ఇక ఎవరన్నా మొత్తం కలిపి తీసుకుంటే, అంటే ఒకళ్ళే కనుక మొత్తం కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తారండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్పారు. ధర అయితే రీజనబుల్ అని చెప్తున్నారు. అయినా కూడా మొత్తం కలిపి ఒకళ్ళే కనుక తీసుకుంటే కనుక కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి, ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరు, ఈ Kavali town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి ఇక చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. అంటే గుడ్లైనా కూడా మనకి ట్రాన్స్పోర్టేషన్లో ప్రాబ్లం లేకుండా వస్తాయండి. బట్ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా నేరుగా వెళ్ళి చూసుకుంటే ఆ క్వాలిటీని చెక్ చేసుకుంటే, ఆ పుంజుల యొక్క, ఆ పుంజు అలాగే పెట్టల యొక్క క్వాలిటీని చెక్ చేసుకుని వాటి గుడ్లు మీరు డైరెక్ట్గా తీసుకొచ్చండి చూసి. కాబట్టి నేరుగా వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి. నేనైతే VENKATESH గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా, అంటే ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మాట్లాడుకుని, అలాగే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి ఆ గుడ్లని. మొత్తం 40 గుడ్లు అండి, ఒక్కోటి 160 రూపాయలు. ఎక్కువ అంటే మొత్తం తీసుకున్న వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.